Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ శ్రీతజ వాళ్ళైతే ఇప్పుడు పొద్దున్నే వస్తున్నారనమాట. నాకు చెప్పారు పొద్దున్నే వస్తున్నాం, బ్రేక్ఫాస్ట్కి వస్తున్నామని. ఫోన్ చేస్తే పది నిమిషాల్లో బయలుదేరుతున్నామన్నారు. సో వాళ్ళ కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను నేను. రవ్వ దోశలకైతే నేను చేస్తున్నాను. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. సో వన్ గ్లాస్ బియ్యం పిండి అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి మనం బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. సో చూడండి, హాఫ్ గ్లాస్ వచ్చేసి మనం బొంబాయి రవ్వ అండ్ హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వచ్చేసి మనం మైదా పిండి వేసుకోవాలి. అంటే పావు గ్లాస్ కన్నా ఎక్కువ, హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ అనమాట. సో ఈ మూడు ఇలా మనం వేసుకోవాలి. సో ఇదంతా మనం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఫస్ట్ కలిపేసుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ పెరుగేసుకోవాలి. సో చూడండి, ఒక హాఫ్ గ్లాస్ పెరుగు. సో మనం ఫస్ట్ ఈ పెరుగుతోటి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. సో చూడండి, ఇలా థిక్ బ్యాటర్గా ఉన్నప్పుడు కాసేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వదిలేయాలన్నమాట. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత, నానిన తర్వాత అప్పుడు మనం ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని పల్చగా కలుపుకోవాలి. ఎవరు వచ్చారు మా ఇంటికి చూడండి.
నీకోసం ఏం తెచ్చాం తెలుసా?
నా కోసం ఏమో తీసుకొచ్చారంట వీళ్ళు.
ఏం చేయలేదు, మీకు ప్యాకెట్లు వచ్చి
కాదు, ఏం తెచ్చావు చూపి.
బర్రెపాలు.
బర్రె పాలు తెచ్చినాం.
ఇంకోటి ఏంటో ఉంది, మిల్లెట్ చిప్స్ తెచ్చారు నా కోసం.
ఇది మిల్లెట్ చిప్స్.
ఈవినింగ్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట.
బర్రెపాలు తెచ్చాం.
సో పాలు పట్టుకొచ్చారు.
పౌష్టిక విలువలు ఎక్కువ ఉంటాయని, అంటే తెలుగు
పోషక విలువలు, పౌష్టిక
అబ్బో, పోషక
పోషక పోషక పోషక
పౌషక
పోషక విలువలు
పోషక పౌషిక పౌష్టిక ఆహారం అన్నారు కదా.
పోషక విలువలు పోషక విలువలు గేదె పాలు వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతారు అనమాట. సో తీసుకొచ్చారనమాట ఇద్దరు.
పోషక విలువల పౌష్టిక విలువలు ఏమో చెప్ప.
ఏం సంగతులు? రాత్రి బాగానే కొట్టింది వర్షం
మస్తు పడ్డది అక్కడ.
ఫుల్ వర్షం పడింది.
ఇక్కడ కూడా. తర్వాత నువ్వు ఫోన్ చేశాక వర్షం పెద్దగా అయింది ఇక్కడ, అంతకుముందు లేదు.
మేము యాక్చువల్గా వద్దాం అనుకున్నాం కానీ మరి అది ఉంది కదా.
ఏం సంగతులు ఇంకా?
విజయ ఎట్లున్నావు? మీ మమ్మీ ఎట్లుంది?
ఊర్లో ఉందా, ఇక్కడ ఉందా?
మా విజయాన్ని అడుగుతుంది శ్రీతజ.
ఆహాహా.
ఆమె తాగడం మానేయమంటే మానట్లేదంట అస్సలు.
ఏం చేయలేము. ఇక్కడ ఉంటే
ఆమె ఏమో తాగట్లేదని చెప్తుందంట, ఊళ్ళో వాళ్ళేమో తాగుతుందని చెప్తున్నారంట.
అది ఇక్కడ ఉంటే వీళ్ళు కట్టి పడేసినట్టు అవుతుందని ఊరికే పోతా పోతా అంటుందంట.
ఊర్లో ఉంటది.
ఇప్పుడు అట్లా అట్లనే ఉందా? ఇంకా కొంచెం మంచిగా అయిందా ఏమన్నా?
మొన్న లాస్ట్ వీక్ అంతా హాస్పిటల్లో ఉంది రెండు మూడు రోజులు.
మళ్ళీ
ఆ. ఆమె హాస్పిటల్లో ఉందంటే విజయ రాదు.
మరి ఏం చేస్తుంది వాళ్ళ అమ్మ కదా.
ఉమ్.
అమ్మ ఫుల్ ఆకలేస్తుంది, తొందరగా వెయ్యి.
ఐదు నిమిషాల్లో వేసేస్తా. ఉమ్.
టీ ఒక్కటే తాగినాం బ్రష్ చేసిన తర్వాత ఏం తినలే, ఫుల్ ఆకలి
ఉమ్. ఐదు నిమిషాల్లో చేసేస్తా.
టీ పెడుతున్నారా? టీ టీ పెడుతున్నారా?
ముందు టిఫిన్.
ముందు టిఫినా?
ఉమ్.
సరే.
ఏ అది సరే. సో చూడండి ఇలా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క తురిమేసుకోవాలన్నమాట మనం. సో అల్లం కూడా తురిమేసుకొని మొత్తం ఇలా పల్చగా కలుపుకోవాలన్నమాట మొత్తం. అండ్ కొంచెం జీలకర్ర, సాల్ట్. సో చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంకా కొంచెం పల్చగానే ఉండాలి. సో ఇలా పల్చగా కలుపుకోవాలి మనం. సో నేను పెనమైతే పెట్టి వెలిగించేసాను. ఇప్పుడు దీని మీద కొంచెం మనం ఆయిల్ రాసుకొని ఇది అట్టు వేసుకోవాలన్నమాట. పెనమైతే కాలింది మంచిగా, మంచిగా కాలాలి. సో రవ్వ దోశ వేసా చూడండి, ఆయిల్ వేసాను చక్కగా, మంచిగా వస్తుంది అనమాట. క్రిస్పీగా చాలా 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 బాగుంటది. సో ఫస్ట్ది అయితే చెడిపోతుంది కదా, ఇంకా ముక్కలు ముక్కలు అయిందనమాట. సో ఇదైతే సెకండ్ది మంచిగా వస్తుంది. సో అందుకనే నేను వేసాను, సూపర్ వస్తుంది అనమాట. శ్రీతజాకి ఫుల్ ఆకలేస్తుందంట, అసలు మస్తు ఆకలేస్తుందంట శ్రీతజాకి. ఏమైతుందమ్మా నీకు? కడుపులో నొప్పి కూడా వస్తుందట. ఏమైతుంది?
ఆకలి వేస్తుంది, నకనకలాడుతుంది, ట్రైన్ వెళ్తుంది లోపల, కళ్ళు తిరుగుతున్నాయి, నీరసం అవుతుంది,
రే రెడ్ జెండా ఊపు ఆగిపోద్ది.
ఆగట్లేదు.
ట్రైన్ పోతుందంట కడుపులో.
బాడీలో బ్లడ్ తక్కువ అయితే అంతే.
ఆ అట్లనే అవుతుంది, వీక్నెస్ అది, బ్లడ్ లేక.
బ్లడ్
వందే భారత్ లా
ఇగో నీకు ఒక నాకు ఒకళ్ళు మన సబ్స్క్రైబర్ ఒక వీడియో లింక్ పంపించారు, సయాటికాకి ఎక్సర్సైజ్ ఎట్లా చేయాలనేది, తగ్గుతుందంట అది ఎక్సర్సైజును.
ఏ ఎవరిని పట్టుకొని ఏం చెప్తున్నా?
ఒక ఆకంట, ఆ ఆకు ఆయిల్లో కలిపి రాయాలంట. అదొకటి ఏదో లింక్ పంపించారు.
యాక్చువల్గా దీనికి కూడా ఈ పెయిన్
అది తెలుసు నాకు,
ఉమ్,
కూడా
పంపించా కూడా అది కూడా.
ఉమ్.
ఈ పెయిన్ కి కూడా రీజన్ ఏంటంటే బ్లడ్ లేకపోవడం వల్ల.
సన్నజాజి ఆకులు అవి.
సో చూడండి ఎంత చక్కగా వేగిందో ఇది. సో ఇది చక్కగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. Yeah, this is yes this is రవ్వట్టు.
ఇది మనం తిరిగేయాల్సిన అవసరం కూడా లేదు, కాకపోతే నేనే ఒక్కసారి ఇట్లా వేస్తా అనమాట. అసలు రవ్వట్టు మనం తిరిగేయాల్సిన అవసరమే లేదు, కానీ నేనే వేస్తా. ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి వేస్తా. ఇప్పుడు దీన్ని, సో this is my రవ్వట్టు. మళ్ళీ వేస్తున్నా.
మళ్ళీ పెళ్లి కాని వాళ్ళు పెట్టుకుంటారు ఇక్కడ ఇక్కడ.
ఏంటది?
పెద్ద మామ పెట్టింది.
మెడ దగ్గర పెట్టుకోకూడదు. సో ఇంతే, ఇంకా చాలా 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 సూపర్ అన్నమాట. దీని మీద మనం మంచిగా ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. నాకు నాకు చాలా ఇష్టం రవ్వట్టు. సో హైలోనే ఉండాలి, ఇది హైలోనే వేగుతుండాలన్నమాట చక్కగా. ఎలా ఉంది రవ్వట్టు? హోటల్ స్టైల్ రవ్వట్టు
చాలా బాగుంది,
సూపర్ ఉందా?
సూపర్ టేస్ట్ బాగుంది.
ఎట్లుంది సిత్తు? మా సిత్తుగాడికి ఇష్టం ఉండదు ఇది, ఎందుకో.
అయినా తింటుంది.
కానీ నచ్చింది.
ఆకలేస్తుంది.
బాగా.
ఆకలి మీద ఏదైనా నచ్చుతుందిలే.
అది
ఏయ్ మళ్ళీ ఒకసారి.
తీసినావుగా అవి దిష్టి కొడుతుంది మాకు.
ఏం కొట్టదు, ఎప్పుడో ఒకసారి వస్తారు.
కొడితే చంపుతున్నారు మమ్మల్ని.
ఎవరు?
దిష్టి కొట్టి పెట్టి.
ఏయ్ ఇటు చూడాలి,
ఏ నడు నీ.
ఇదేమో కేక్ కటింగ్ చూసి
అదే కదా.
ఇటు చూడాలి.
ఏం చూసులే.
మిరపకాయ పెట్టినావా నాకు?
సారీ, బాగుంటుంది.
మిరపకాయ పెట్టిందంట, కారం అవుతుందంట. ఎక్స్ప్రెషన్ చూడండి.
సపడి.
వాటర్ వాటర్
సో ఇంకొకటి చూడండి ఎంత చక్కగా వచ్చిందో, హోటల్ స్టైల్ రవ్వట్టు, సూపర్ సూపర్ టేస్టీ రవ్వట్టు. ఇప్పుడు నేను ఇది వాళ్ళకి వేస్ట్ వస్తాను. టింకటకం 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 టింకటకం.
ఏంటది ప్రాబ్లం? తింటమాట.
ఇందాక నన్ను పిలిచి వాత పెట్టింది గైస్.
నువ్వు కూడా పిలిచి వాత పెట్టు.
ఇంకో ఇట్లా అని ఇట్లా అన్న అంతే.
మమ్మీ ఫుల్ కాలింది చూడు, మస్తుగా నిజంగానే కాలింది.
ఇప్పుడు నన్ను వేసుకుంటారే అందరూ, కూతురికి వాత పెడతావా అని.
ఆ.
ఇంటికి పిలిచి వాత పెట్టింది మా ఆవిడకి. నేను కూడా మా అత్తగారికి ఇంటికి పిలిచి వాత పెట్టిస్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకో.
వామ్మో, పెద్ద ప్లానే. ముందు వరకు ఎట్లుంటది చెప్పు? వానపాములాగా సైలెంట్గా ఉంటుంది కదా. అసలు ఎంత సైలెంట్గా ఉంటుంది అంటే తిన్నాక తిన్నాక అసలు నోట్లోంచి మాటే రాదు అసలు.
నన్ను ఆకలేస్తుంది కడుపు నొప్పి లేస్తుంది, కళ్ళు తిరుగుతున్నా నాకు. ఆహా.
ఏమైనా చెప్పినా అనుకో, "ఆ, అలాగే కళ్ళు తిరుగుతున్నాయి నాకు అంటది.
ఆ, ఆ.
తిన్న తర్వాత ఏమో ఇక కూరగాయలు అమ్మినట్టు బేర్ బేర్ అని గొంతేసుకొని ఒర్రుతా అంటది.
ఉమ్. ఎంత పెద్ద గొంతేసుకొని అరుస్తుంది కదా అసలు.
పెద్ద గొంతు. అసలు అయితే నాకైతే సైలెంట్గా ఉండవు, ఎవరైనా వింటే అందరు పరిగెత్తుకుంటూ వస్తారంట.
వామ్మో. ఆ, నువ్వేదో
నువ్వు కూడా
పాడు ఒకసారి.
చేస్తున్నావు.
మొత్తుకుంటావుగా.
నేనా?
అగో ఆ గొంతు చూడండి.
నేను ఒకసారి ఒకసారి కూరగాయలు అమ్ము.
ఇద్దరు కలిసిగా అరుస్తావు. అమ్మను.
అమ్మ అమ్మ కూరగాయలు అమ్మ ఒకసారి.
సరే ఏదైనా పాట పాడు. పాడదు.
ఇంకో వీడియో తీస్తున్నా.
అందవరత్తి మగరాని.
పెద్ద తినే అసలు ఆ ఆకలి అయితే ఎట్లా చేస్తుందంటే వామ్మో అసలు ఇప్పుడే ఏదో అయిపోతున్నట్టు.
ఆకలికి అది చెప్పాలంటే ఆకలికి అస్సలు ఆగదు. ఒక్క సెకండ్ కూడా ఆగదు చెప్పాలంటే. అంత ఆకలి ఆకలి అంటది.
ఆకలి వేసిందంటే అక్కడ ప్లేట్లో రెడీగా ఉండాలన్నమాట. అసలు ఆకలి అన్నదంటే మనం ప్లేట్ పట్టుకొని ముందు ఉండాల్సిందే ఇక టిఫిన్ పెట్టుకొని.
అంటే ఇప్పుడు దోశ వేసేలోపే తినేస్తుంది అనమాట, అంత ఫాస్ట్ తింటది.
అంతే. అవసరమైతే పిండి కూడా మింగేస్తుంది, అట్లుంటుంది దాని ఆకలి.
ఒకవేళ ఆకలి అయిపోయింది అనుకో, తినేది గింతే మళ్ళా ఒక రోజు "ఆ, ఇక చాలు నాకు అయిపోయింది అంటది.
ఆ, అంతే అంటది. అవును. అమ్మో ఈ సంగతి ఎవడికి తెలీదు. అ- అ- అన్నమైనా సరే ఆకలి ఆకలి అని ఆత్రం అని ఇంత పెట్టుకుంటుంది. ఓ నాలుగు ముద్దలు తినంగానే అమ్మ నాకు ఎక్కువైంది ఇక నాకు వద్దంటది.
కొంచెం తింటది అంట.
అంతే.
ఎక్కువ ఏం పెట్టుకోదు.
ఉమ్.
అవునా?
ఆ, ఎన్నిసార్లు ఎవరికి తెలియదు నీ గురించి.
ఎక్కువ ఎక్కువ పెట్టుకోదు.
ఇక్కడ అడుగు, నన్ను అడుగు, నేను చెప్తా.
అది చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఏమైనా అడుగు.
ఉమ్.
ఉమ్, కొంచెం పెట్టుకోదు, అందులో కొంచెం తింటది.
ఉమ్.
అది తినగానే ఆ చాలా అంటదా, ఇక సౌండ్ పెరుగుతుంది, వాయిస్ వాయిస్లో బేస్ పెరుగుతుంది, కళ్ళు షార్ప్గా కనిపిస్తాయి.
అంత ఆకలేసింది దాకుంటే
అప్పుడు కళ్ళు తిరగవు ఇట్లా.
అంత ఆక- అంత లే ఇంత అంత ఆకలేసింది దాకుంటే గబగబా రెండు మూడు ముద్దలు తినంగానే అట్లా.
అట్లా నాకు కాదు మమ్మీ, ఇంగో
నాకు ఆ, అనిపించేది ఇప్పుడు పెళ్ళికి ముందు అనిపించింది, ఇది ఆకలి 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 అంటది కదా.
ఉమ్.
ఆ పెళ్ళికి ముందే చాలాసార్లు అనిపించింది, ఇంట్లో ఏమన్నా స్నాక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ కేక్స్ ఇలాంటివన్నీ పెట్టాలి. సడన్గా ఆకలి, ఇప్పుడు నేను బయట ఉంటాను, సడన్గా ఆకలి అయిందనుకో, ఇలా ఫోన్ చేసి ఆకలి అంటే నేను బయట నుంచి ఉరికి రాలేను, ఏది అవ్వదు.
లేదు అట్లా ఉంచాలి మాకు ఇంట్లో.
లేదు నేను
కాకపోతే ఎక్కువ ఏం ఉంచాలంటే పేస్ట్రీసు అట్లాంటివి ఉంచాలి.
పేస్ట్రీస్
పేస్ట్రీస్ కూడా కూల్ కేక్ కాదు.
పేస్ట్రీస్ కూడా కాదు, కూల్ కేక్ కూడా కాదు, వేరే కేక్ ఉంటుంది.
ఆ, అదే తెలుసు అవి.
మొన్న ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ టూ అవర్స్ ఒక మూడు నాలుగు ఏరియాలు ఓన్లీ ఒక కేక్ కోసం మూడు నాలుగు ఏరియాలు తిరిగాను నేనైతే దీనికోసం.
ప్లమ్ కేక్ ఒకటి తింటది బాగా, ప్లమ్ కేక్ ఒకటి. వామ్మో నువ్వు కాబట్టి నడుస్తుంది, ఇంకోటి ఇంకోటి.
తిరగూస్తుంది అక్కడ ఇక్కడ ఆ షాప్ ఈ షాప్. కనీసానికి ఆ పేస్ట్రీ పేస్ట్రీ కాదు అది, వేరే కేక్, నార్మల్ కేక్.
కేక్ అదే నార్మల్ కేక్స్ వచ్చేవి క్రీమ్ తోటి.
అదే అవును.
కనీసానికి ఒక పది పదిహేను షాపులు తిరిగాం, ఆ, ఒక ఐదు ఆరు ఏరియాలు తిరిగాం. ఒక టూ త్రీ అవర్స్ అవుతుంది ఓన్లీ ఒక కేక్ కోసం. అది లేదని ఏది ఎక్కడో నేను అమీర్పేటలో అవతల ఉంటే ఇక్కడ మలక్పేట దాకా వచ్చి ఇక్కడికి వచ్చి పది కేకులు తీసుకెళ్ళా ఇక్కడికి వచ్చి
చూసారా ఫ్రెండ్స్ నా బిడ్డ. ఉమ్. ఆ. చూసారా ఫ్రెండ్స్ మా అల్లుడిని ఎట్లా ఉరుకులు పెట్టిస్తుందో నా బిడ్డ ఆకలి ఆకలని.
పది కేకులు. పోనీ విను ఒక్క నిమిషం,
మళ్ళా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వదు, దానికి అదే కావాలి మళ్ళా.
ఆ పది కేకులు తీసుకెళ్ళానా, ఈ రోజు సాయంత్రం తీసుకెళ్తే రేపు సాయంత్రం కల్లా అయిపోయినాయి అవి.
ఉహు. ఉమ్. ఆగో చూసారా అట్టుంటది మా శ్రీతజాతోటి.
అది కావాలి అంటే అది కావాల్సిందే.
ఆ? మళ్ళీ ఆమెకి నచ్చిందే కావాలి, వేరేది తెస్తే మళ్ళీ అది ఎక్కదు. దానికి ఏది తినాలనిపిస్తుందో ఆ టైంకి అది ఖచ్చితంగా కావాల్సిందే. వామ్మ మొత్తానికి సాయిని ఉరుకులు పెట్టిస్తున్నాం అనమాట.
అందుకే
అన్ని బజార్లు అన్ని షాపులు
నేను కూడా ఉరుకుతున్నాలే ఆయన ఒక్కరిని పంపంటే.
ఆ ఉరుకులు పెట్టించడం కాదు, ఆమె నా వెనకాతలనే కూర్చుంటది.
తోలుతుంది కదా, "ఏయ్, నడు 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 అని.
కాదు మా ఆయన బంగ.
అబ్బా నీ కేకులకే అయిపోయేటట్టుంది కానీ మీ జీతం మొత్తం.
అందుకే ఇంట్లో స్నాక్స్
ఏ కే అమ్మ కేక్ ఎంత ఎంత కన్నా పేస్ట్రీ పదిహేను రూపాయలు, పది కేకులు నూట యాభై రూపాయలు, పది పేస్ట్రీ నూట
ఉమ్. మరి ఆ, రోజుకు నూట
అందుకే
యాభై
యాభై రూపాయలు.
అందుకే
రోజుకి ఏం కాదు.
ఉమ్, ఉమ్,
ఇంట్లో ఇంట్లో స్నాక్స్, ఫ్రిడ్జ్లో థమ్స్అప్ కావాలంటే Thums Up,
ఉమ్,
Jam, bread slices,
jam, bread, chocolates అన్నీ అన్నీ పెట్టా.
ఉమ్. మంచి పని చేసావు.
లేదంటే కష్టమైపోద్ది.
నీ- నీ- నీకు ఉన్నదిలే ఇక చూసుకోండి ఇద్దరు.
మిక్సీ కూడా తీసుకున్నాం కాబట్టి ఇక బీట్రూట్ జ్యూస్ చేసి
అదేదో కొబ్బరి మామిడికాయ అనేది, కొబ్బరి మామిడికాయలు,
ఎప్పుడు చేస్తావు బీట్రూట్ జ్యూసు? ఎన్ని రోజులైంది నేను చెప్పి?
మొన్ననే తెచ్చుకున్నాం మేము మిక్సీ.
మొన్న
బీట్రూట్లు మెత్తగా పడ్డాయి అందుకనే అవి
మెత్తబడ్డా వాటిని గ్రైండ్ చేస్తే ఏం కాదు, పర్లేదు చేసుకో.
అది ఒక్కటే ఉంది బీట్రూట్ ఒక్కటే
బీట్రూట్ జ్యూసు ఉదయాన్నే.
ఇప్పుడు వెళ్తూ వెళ్తూ క్యారెట్ అవి కొనుక్కొని వెళ్ళండి.
యాక్చువల్గా వెజిటేబుల్స్ తీసుకోవాలి.
తీసుకున్నాము.
అల్లము, క్యారెట్, నిమ్మకాయలు, తేనుందా?
లెమన్స్ ఉన్నది తీసుకున్నాం, అన్నీ
ఉమ్.
రోజు నువ్వు ఒక
తీసుకున్నాం.
కొబ్బరి మామిడికాయ కావాలన్నానని రెండు
పని చేయి.
కొబ్బరి
కొబ్బరి మామిడికాయలు తీసుకొచ్చారు.
కొబ్బరి మామిడికాయ అనేసి
ఉమ్, ఉమ్,
ఆ, ఉంటది కదా పెద్దది ఇంత ఉంటది.
పెద్దవి, పెద్ద మామిడికాయలు. సో ఆ మామిడికాయలు రెండు తీసుకున్నాం. తీసుకొని రోజు రోజు కొంచెం కోసి ఇచ్చేటోడిని,
ఇరవై రోజులు తిన్నాం అది.
ఉమ్.
రోజు కొంచెం.
కా కాదమ్మా, ఇప్పుడు చేసుకో.
ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ రైస్కి కానీ
అవి జ్యూస్ బాటిల్స్ కొనుక్కున్నారు కదా, ఆ బాటిల్లో పెట్టుకో.
చేసుకుంటాం మమ్మీ.
మూడు రోజులు ఉండేటట్టే చేసుకో, ఎక్కువ రోజులు పెట్టకు మళ్ళీ అది.
టూ డేస్
టూ డేసే, ఇవాళ రేపు అంతే.
టూ డేసే. పొద్దున సాయ పొద్దున పూట పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ ఒక గ్లాసు, చిన్న గ్లాసు తాగు, ఒక సిరప్ లాగా తాగు, ఒక
టూ డేస్ అంతే.
తాగాలి.
మెడిసిన్ లాగా.
చిన్న జ్యూస్ బాటిల్స్ ఉన్నాయి
నిజంగా అసలు వన్
అవును
చూసినావా, అవి
వీక్లో నీకు హెల్త్లో చేంజ్ రాకపోతే నన్ను నీకు తెలియదా?
రా- అవును తెలుసు నాకు.
ఆ,
అసలు ఎంత ఘోరంగా వీక్ అయిపోతున్నా బ్లడ్ లేకపోతే జుట్టు అయితే ఇంత రాలుతుంది మమ్మీ,
చాలా వీక్ అయిపోతుంది, చాలా వీక్ అయిపోతుంది.
అది బ్లడ్ ఐరన్ డెఫిషియన్సీ వల్లనే ఇవన్నీ వస్తాయి.
వామ్మో. ఐస్ ఎట్లా తింటున్నా అనుకున్నావు? ఐస్ క్యూబ్స్ వాటర్ పెట్టుకొని వామ్మో.
ఐసు ఐస్ గోక్కొని గోక్కొని తింటావు అనేసి క్యూబ్స్ తెచ్చుకో తీసుకొచ్చా.
సీత వద్దమ్మా, అది చా వద్దు. ఆప చెప్పాగా, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నప్పుడైతే అట్లా నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి ఫ్రిడ్జ్లో అట్ల కాడ ఉండేది. ఏందబ్బా అని అంటే "ఆ, నాకు తెలీదు నాకు తెలీదు అని ఈమె జో మళ్ళా కప్పిపుచ్చుకోవడం.
అట్లా కాడ తీసి పెట్టచ్చు బయట.
అయితే అట్లా నిజం చెప్పవే, ఏం చేసావు నా మీద ఒట్టేసి చెప్పంటే ఐస్ కొట్టుకొని తినేదాన్ని.
మేము మా- ఆ టైంకి ఆ టైంకి
అది పిచ్చి ఐసు.
అవును,
అవును కానీ ఆ టైంకి ఎట్లయితే తెలుసా, ఇప్పుడు అది తినకపోతే నేను చచ్చిపోతా ఇక ఫిక్స్, ఇక అది చచ్చిపోతా అన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా ఐస్ ఫ్రిడ్జ్లో ఐస్ మొత్తం పెడుతుందా,
అప్పుడు ఆ క్రేవింగ్స్ ఎట్లుంటాయి అంటే ఇక అది తట్టుకోలేం మమ్మీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఫామ్ అవుతుంది కదా, అది గీక్తా ఉంటుంది. గీక్తే నేనేం చేసా, ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది చూసినా, అవి రెండు కొత్త తీసుకొచ్చి అందులో వాటర్ పెట్టి పెట్టా.
ఉమ్,
తింటే ఇవే తిను లేకపోతే అసలు తినకన్నాడు. ఇక క్యూబ్స్, మంచినీళ్ళ క్యూబ్స్
మొన్న ఏమైంది అనుకున్నావు, ఐస్ క్యూబ్ క్యూబ్ నోట్లో పెట్టుకుని కరికి నమిలితే ఐస్ క్యూబ్ ఇక్కడ లోపల కట్ అయింది, ఇంత వన్
ఉమ్.
ఫుల్ బ్లీడ్ ఇంత ఇంత కట్ అయింది డీప్గా.
ఇంచ్ కట్ అయింది.
జాగ్రత్త అమ్మాయి, అసలే రక్తం లేదు, ఉన్న రక్తం కూడా పోతే కష్టం ఇక.
ఆ, నా రక్తం కారుతుంది కదా, ఓ పాజిటివే.
నేనైతే మస్తు తిట్టినా ఒకసారి.
ఆ- ఆ- ఆ క్రేవింగ్ అట్లా ఉంటది మమ్మీ, దాన్ని వాంటెడ్గా చెయ్యము.
ఉంటది కానమ్మా, అది పోవాలి అంటే.
అట్లా విను, అట్ల కాడ లోపల ఎందుకు వదిలేసాడు అన్నాడు అయినా.
ఇంకోటి ఏంటంటే అది కాదు, అట్ల కాడ పక్కన పెడితే ఐస్ క్యూబ్ ఉంటుందా, క్యూబ్లో నచ్చదట, దాంట్లో ఫామ్ అయినా గోక్కొని తింటేనే బాగుంటుందట.
అదే చెప్తున్నాగా, నువ్వు క్యూబ్ పెట్టినా తినదు, అది గీరుకొనే తింటది.
ఇప్పుడు క్యూబ్లే తింటున్నా.
ఎక్కడా మొన్న సైడ్కి అంత ఫామ్ అయింది మొత్తం గీక్తా ఉంది.
ఎందుకంటే
ఆ ఫోర్క్ పెట్టి గీక్తే గీకి ఆ లేయర్ లేయర్ తింటుంది.
ఉమ్. ఆ, అదే చెప్తున్నాగా.
ఆ ఆ పిచ్- అది అంతే. మళ్ళీ మమ్మీ మస్తు రోజులు బీట్రూట్ జ్యూస్ ఇచ్చింది.
ఉమ్.
అప్పుడు అసలు ఆ ఐస్ అన్న ధ్యాస కూడా రాలేదు తెలుసా.
అందుకే ఐస్ క్యూబ్ ఐస్ మానేసి బీట్రూట్ జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
అదే చెప్తున్నా. ఉమ్. నువ్వు ఆ ఐస్ గీరే అంత టైంలో బీట్రూట్ జ్యూస్ చేసుకుంటావు కూడా.
అదే ఐస్ కావాలంటే బీట్రూట్ జ్యూస్లో వేసుకో.
వేసుకో, ఆ, వేసుకో, కూల్గా తాగు కావాలంటే.
క్యూబ్. ఉమ్.
లేదా బీట్రూట్ జ్యూస్నే ఐస్ క్యూబ్స్లో వేసుకో.
అవును, నేను మ్యాంగో చేసా, మ్యాంగో పెట్టాను.
అసలు ఇప్పుడు అది చాలా ట్రెండింగ్. ఆ, ఆహా, బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని ఏం చేయంటే ఐస్ క్యూబ్ దాంట్లో ట్రేలో పోసేసాయి
నువ్వు తినలే.
ఉమ్.
మంచిగా, దాన్ని తిను చప్పరించుకుంటూ, అసలు ఎంత బాగుంటుందో, తేనె నిమ్మరసం అన్నీ.
అట్లా తినబుద్ధి కాదు, అది తాగడమే కరెక్ట్.
ఉమ్, ఎంకమా.
క్యూబులు ఉట్టి ఐసులే ఇక.
ఉమ్.
అది ఏ ఎవరికన్నా ఉంటే తెలుస్తుంది అది. కొంతమంది సున్నం తినే వాళ్ళు అది ఎట్లుంటది అంటే ఆ నిమిషం ఆ నిమిషం అది
అది కాల్షియం డెఫిషియన్సీ. సున్నము బలపాలు తింటున్నారంటే కాల్షియం డెఫిషియన్సీ అది.
ఆ- అది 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 తినకపోతే ప్రాణం పోతుంది అన్నట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు నాకు నేను సోడా తాగకపోతే నాకు ఎట్లనో అవుతుంది చూడు.
నువ్వు అన్నావు చూడు
ఉమ్,
అట్లా.
అదేంటంటే హై షుగర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాహం బాగా వేస్తుంది కదా, మామూలు వాటర్తో దాహం తీరదు అది. ఆ సోడా తాగితేనే ఆ దాహం అనేది
ఉమ్,
సరే నేను చెప్పేది నువ్వు నువ్వు అట్లా కాడ లోపల ఎందుకు పెట్టిదో తీయొచ్చు కావే అని అన్నావు కదా.
తీరుతుంది.
ఉమ్,
అది తినేంతసేపు అది పిచ్చి ఎట్లుంటది తెలుసా, ఇప్పుడు చచ్చిపోతా అన్నట్టు ఉంటది.
ఉమ్,
తినేసిన తర్వాత అసలు ఆ ఆలోచన కూడా రాదు. అందులో నేను ఒకటి పెట్టినా అనేది కూడా గుర్తురాదు ఇక. కొంచెం ఇంట్లో ఇంట్లో నోట్లో
ఉమ్.
Psycho,
అది matter.
పడ్డాక
ice psycho,
స- నిజంగా మమ్మీ ఆ పిచ్చి ఎట్లుండదు. ఇప్పుడన్నా కొంచెం తక్కువ కానీ
ice psycho.
I psycho.
అబ్బా ఇంటర్లో ఉన్నప్పుడు కన్నా అప్పుడు
ఇంటర్లో ఉన్నప్పుడే నేను ఆఫీస్ నుంచి వచ్చేసా.
ఇంకోటి తెలుసా, దానికి కొట్టి తింటుంటే లేయర్లో ఐరన్ ఉంటుందా దానికి, బే దాని లోపల ఐరన్, అవి చిన్న చిన్న ముక్కలు వచ్చి అవి కూడా పట్టించుకోకుండా తినేసేదాన్ని తెలుసా.
అవును,
అంత పిచ్చి ఉండేది.
ఐరన్ ఐరన్ డెఫిషియన్సీకి ఐరన్ తినేస్తుంది.
Iron lady.
ఆ తర్వాత ఇంకా ప్రాబ్లం అయ్యి.
ఏం చేయలేదు.
Sritha, iron deficiency కాస్త బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అవుతుంది మళ్ళా నీకు, అప్పుడు అయినట్టు అవుతుంది, చెప్తున్నా నేను.
సో నువ్వేం చేయాలి అంటే బీట్రూట్స్, క్యారెట్ అవన్నీ తీసుకొని జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు.
అవును ఇప్పుడు ఖచ్చితంగా తాగుతా. ఓకే.
నువ్వు తాగు, నాకు ఇవ్వు.
ఓకే.
ఆ, ఇద్దరు అది మెడిసిన్ లాగా తీసుకోండి.
ఎందుకంటే ఈమె బ్లడ్ తక్కువైంది అనుకో, నా బ్లడ్ తాగుతుంది కదా, నాకు బ్లడ్ ఉండాలి కాబట్టి.
ఆ, దా-
సో నేను కూడా తాగాలి. ఓకేనా?
కాబట్టి కొంచెం వెళ్ళిన తర్వాత వెళ్తూ వెళ్తూ క్యారెట్ కొనుక్కొని వెళ్ళండి,
వెళ్దామా?
బయలుదేరదాం, కరెక్ట్ టైం.
ఓకేనా? అల్లము ఇంకా బీట్రూట్.
టైం ఎంత అయింది తెలుసా? One triple zero.
ఓకే.
సో అది నా స్టోరీ. ఇక వస్తూనే ఉంటుంది అట్లా కూర్చుంటే, కెమెరా ముందని కాదు ఉట్టి కూర్చుంటే.
ఉమ్, ఉమ్.
ఇక నా గురించి చెప్పమంటే మా మమ్మీ ఒక బుక్ రాయొచ్చు ఈజీగా.
బుక్కు కాదు, పెద్ద గ్రంథం, గ్రంథం రాయాలి.
జానపద ఉంటుంది.
ఆ, గ్రంథం రాస్తుందంట.
ఆ, చ- దాంతోపాటు కొంచెం మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కూడా తీసుకో, కొన్ని రోజులు వాడండి. ఎందుకంటే ఒక్క దాని వల్లే కాదు, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కంపల్సరీ కొన్ని రోజులు వాడు.
ఓకే,
అర్థమవుతుందా?
ఆ, నువ్వు నాకు అవి ఒకటి ఇచ్చినావు చూడు, ఉమెన్ మల్టీవిటా అని చెప్పేసి అప్పుడు ఒకటి ఇచ్చినావు చూడు, అవి అవి ఏంటివి, ఎక్కడవి అవి?
ఉమ్. ఉమెన్ మల్టీవిటానా?
అప్పుడు నువ్వు ఇది వేసుకోవే అని ఎవరో ఇచ్చిరన్నావు కదా.
అవును, అదే మన ఆ అమ్మాయి ఉందిగా చంద్రావతి, అది అసలు ఎక్కడ పోయినాయో.
చ- ఆహా, వాళ్ళ అవి ఉన్నాయి కానీ డేట్ అయిపోయినాయి కానీ వేరే తీసుకుంటాం ఇప్పుడు మల్టీ.
ఉమ్. నేను చెప్పా అప్పుడు తీసుకొచ్చి నీకు మంచిదమ్మా ఇవి వేసుకో అంటే ఎంత నెగ్లెక్ట్ చేసిందో తెలుసా?
నాకు ఎందుకో టాబ్లెట్లు వేసుకోబుద్దిగా.
అమ్మ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకో, ముందు ముందు వేసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు.
ఓ పని చేస్తాను, టాబ్లెట్లు వేసుకోబుద్ది కాకపోతే ఆ టాబ్లెట్ని ఐస్ క్యూబ్లో పెడతా.
పౌడర్ చేస్తే ఏ చిచ్చి
ఆ, పౌడర్ చేసి ఐస్ క్యూబ్లో పెట్టు,
ఐస్ క్యూబ్లో ఐస్ క్యూబ్స్ తింటావు కదా, అది తిన్నప్పుడు టాబ్లెట్ లోపలికి వెళ్ళిపోద్ది.
కన్నా ఏంది కన్నా ఏ లే అని.
వెళ్ళిపోద్ది. దీనికి ఏదైనా మంది అదే.
ఛీ.
ఏమంటారు?
మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఒక్కటే వేసుకో, రోజు ఒక్కటే కదా వేసుకునేది. అంటే కొంచెం తొందరగా రికవర్ అవుతావు. బీట్రూట్ జ్యూస్తో పాటు కొంచెం తొ- తొందరగా రికవర్ అవుతావు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? నాకు నాకు అది చూపించు ఒకసారి.
ఓకే, నేను చూపిస్తా.
అయితే మరి గానుగ గానుగ ఎక్కడనో తీసుకొస్తాను.
ఇక్కడ ఉంది
ఆ, నాకు ఆముదం నూనె కావాలి.
ఆముదం, చాలా రోజులు నా దగ్గర ఉండే, తర్వాత పడేసాం.
అది పాడైపోయి మొత్తం డస్ట్ పట్టిందని నేనే పడేసిన, కానీ ఆముదం కావాలి.
ఉమ్. ఇక్కడే ఉంది. ఈసారి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటాలే కొంచెం.
ఆముదం నూనె ఒకటి అయితే కావాలి నాకు.
ఆముదం రాస్తే చాలా తొందరగా తగ్గుతుంది అది.
ఆము నొప్పి తగ్గుతుంది, జుట్టు కొంచెం పెరుగుతుంది, కానీ ఆముదం కావాలి నాకు ప్లీజ్.
ఉమ్. ఉమ్.
అది
ఆముదము జిల్లేడాకు ఉంటుందా, జిల్లేడాకుకి ఈ రాసి కొంచెం స్టవ్ దగ్గర వేడి చేసి మనకి నొప్పి ఎక్కడ ఉంటుందో అక్కడ పెడితే నొప్పి లాగేస్తుంది అది.
ఆ, సరే, ఆ జిల్లేడాకు కోసం మా ఆయన ఎడ తిరుగుతాడు కానీ.
ఊళ్ళో ఉంది.
జిల్లేడు చెట్లు ఎక్కడైనా ఉంటాయి, జిల్లేడు ఎక్కడ పడితే అక్కడే
అరే
అవును, ఇక్కడ ఎక్కడో చూసా.
ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
సరేలే, ఓకేలే, కానీ ఆముదం నూనె అయితే తీసుకో.
ఉమ్. ఉమ్, తీసుకుంటాలే. ఓకే మరి.
ఓకే,
ఉమ్, వెళ్ళేటప్పుడు మళ్ళా తీస్తా.
బ్లడ్ లేకపోవడం వల్ల నా నెయిల్స్ కూడా ఇరిగిపోతా ఉన్నాయి ఊకే.
ఉమ్. అసలు ఆ లిప్స్ చూసావా ఎట్లయినాయో అసలు డ్రై.
లిప్స్ ఇట డ్రై డ్రై అవ్వడం తెలుసు, అంత అర్థమైంది నాకు.
ఆ.
పీక్కపోతాను.
ఇక వీళ్ళు బయలుదేరుతున్నారు.
ఒక సంచి కావాలి.
అగో అక్కడ ఉందని చెప్పాగా. వీళ్ళు వెళ్తూ వెళ్తూ కూరగాయలు కొనుక్కొని వెళ్ళాలంట. మొన్న చేసా కదా పల్లీలు కొబ్బరి పచ్చడి, మా సిత్తుగడికి ఇట్లాంటి పొళ్ళు అంటే, పల్లీలు కొబ్బరి పొడి ఇట్లాంటి పొళ్ళు అంటే చాలా ఇష్టం. ఎట్లా తింటే సాయి దోశలో వేసుకొని
దోశలు వేసుకుంటుందా? దోశలో సపరేటు, మళ్ళీ ప్లేట్లో సపరేటు.
ఉమ్. దోశ మీద చల్లుకుంటుంది, మళ్ళీ ప్లేట్లో మళ్ళీ పొడి వేసుకొని తింటుంది అనమాట. సో దీనికి పొళ్ళు అంటే అంత పిచ్చి,
ఇది
పొడేసుకొని తిన్నాం కాదు లాస్ట్
నాకుతుంది.
నాకడం నాకడం ఒకటేను, ఆ పొడి పొడి ఉట్టి చెంచా పెట్టుకుని తినబుద్ధి.
ఉమ్.
చెంచా పెట్టుకొని ఇట్లా తింటుంది పొడి, బూస్ట్ బూస్ట్ తిన్నట్టు తింటుంది.
అమ్మా ఇది మంచిదేలే పల్లీలు తిను. ఉమ్.
ఎందుకు?
పొళ్ళు ఇష్టం నాకు.
ఇది మంచిదేలే తిను, మళ్ళీ చేసి పెడతా ఈసారి కందిపొడి అన్నీ చేసి పెడతా. అండ్ మళ్ళీ ఎప్పుడు వస్తారు? నేను సున్నుండక వేయి వేయించి ఫ్రై చే పొడి చేసి పెడతా.
నువ్వు ఖమ్మం వెళ్తా అన్నావు కదా, ఆ ముందు వస్తాం ఇక.
ఉమ్,
ఊకే అంటే నీకు మమ్మల్ని చూడాలనిపిస్తే ఫోన్ కొట్టి వచ్చేస్తాంలే కానీ
ఉమ్.
లేదంటే నువ్వే వచ్చే మూడు త్రీ త్రీ ఫ్లోర్స్ ఎక్కేసి
నేను అదే అంటున్నా, ఒక్కసారి వచ్చి ఒక రెండు రోజులు ఉండిపో అని.
అమ్మ నేను ఎక్కలేను, నా వల్ల. థర్డ్ ఫ్లోర్లో ఉంటారు వీళ్ళు. వాళ్ళు అసలు నన్ను ఏ రకంగా పిలుస్తున్నారు నన్ను అర్థం కావట్లే.
ఎక్సర్సైజ్
థర్డ్
ఒకసారి ఎక్కుతే
అవుతుంది.
ఫ్లోర్ ఎక్కమని.
ఒకసారి ఎక్కి కూర్చుంటే మళ్ళీ దిగడమేగా ఇక.
ప్రతిరో ప్రతిరోజు పిలిస్తే కూడా ఎక్సర్సైజ్ అవుతుంది కదా.
అయినా చెప్పండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, నేను వెళ్ళి ఎట్లుంటా వాళ్ళ మధ్యలో చెప్పండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, వాళ్ళ మధ్యలో నేను ఎట్లుంటా చెప్పండి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు నేను వెళ్ళి ఎట్లుంటా వాళ్ళ మధ్యలో, మా మధ్యలో ఎవరు ఉండమంటాను, పక్కకు ఉండమంటాను.
వాళ్ళు చక్కగా ప్రైవసీ ఉండాలి కదా వాళ్ళకి మంచిగా. సో వాళ్ళని అట్లా వదిలేయాలి మనం అంతే.
వెళ్దామా?
వెళ్ళిపోదాం పాపోదాం,
కావాలంటే నన్ను చూడాలంటే వాళ్ళే
బాయ్
బాయ్
వస్తారు,
ఫ్రెండ్.
గైస్.
నన్ను చూడాలంటే వాళ్ళే వస్తారు కదా, ఎవరైనా అంతే కదా.
సర్లే కానీ అయితే నువ్వు ఖమ్మం వెళ్ళే ముందు చెప్పు, అమ్మమ్మకి కొన్ని పంపించే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఖమ్మం వెళ్ళే ముందు చెప్పు మమ్మీ, అమ్మమ్మకి కొన్ని పంపించే ఉన్నాయి, అవి వచ్చి ఇస్తా ఇక అప్పుడు అప్పుడు కలుస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు నాకు సున్నుండ
అప్పటికల్లా నా షుగర్ కూడా కంట్రోల్ అయిద్ది. నాకు కూడా కొంచెం మామిడి తాండ్ర కావాలి, కొంచెం.
లేదు లేదు మామిడి తాండ్ర అయ్యారు. షుగర్ కంట్రోల్ అవ్వడం కాదు, మొత్తం పోతే అప్పుడు డిస్కస్ చేయి ఇట్లాంటి.
మొత్తం పోతుంది.
మొత్తం పోదు, మొత్తం పోదు, పోతుంది. ఆ వద్దు. మామిడి తాండ్రలు, మామిడికాయలు, బనానాలు
పోతుందంట.
వద్దులే, అదే నేను అందుకే ఇయ్యను అంటున్నా కదా.
అవన్నీ వద్దు.
అయితే సరే కానీ ఏమో చెప్దాం అనుకున్నా. ఆ, అప్పుడు సున్నుండది చేసి పెట్టు, సున్నుండలు పెట్టు.
ఆ, మా మామిడి తాండ్ర కావాలంటే మీరు ఖమ్మం పోయేటప్పుడు తీసుకెళ్ళండి, అమ్మమ్మకి ఏదో ఇష్టమన్నారు కదా.
ఈలోపే పొడి చేసి పెడతాలే నేను.
అమ్మమ్మకి కాదంట, ఆమె తింటదంట.
దారిలో బస్సులోనే తినేసి ఇచ్చేస్తా అంటదా.
అమ్మకి ఏ అట్లా కాదు, అమ్మకి తీసుకెళ్ళేది అమ్మకి ఇచ్చేస్తా, నాకు కొంచెం కావాలంటున్నా, కొద్దిగా ఇంతే.
కొంచెం అన్న ఉండాలి మమ్మీ, కొద్దిగా నన్ను ఉండాలి అసలు.
కొంచెం ఏంది మూడు కొంచెం
అంటే అప్పటికి షుగర్ కంట్రోల్ అయిద్ది అంటున్నా.
నీ మొహం అవుతుంది.
కొంచెమైంది ఐదు వందలు ఉంటే
అదే నా ఐదు వందలు షుగర్ పెట్టుకొని అది
ఏ ఇవాళ రెండు వందలేగా ఉంది.
అది తినక ముందు తినక ముందు తిన్న తర్వాత వేరు.
పోస్ట్ సారీ ప్రీ ఫాస్టింగ్లో అది.
ఇప్పుడు చెక్ చేసుకుంటే ఎంత ఉంటుంది? ఐదు వందల యాభై ఉంటుందేమో.
ఎవరండి?
ఇక్కడ కాదనుకుంటా, పక్కన. సో వెళ్దామా?
సరే వెళ్తాం, మాకు టైం కూడా అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇంటికి వెళ్ళంట వంట చేసుకోవాలి. నిన్న చుక్కకూర పప్పు చేసిందంట, సూపర్ చేసిందంట. ర్యాపిడోలో పంపివే.
ఎట్లుంది కన్నా టేస్ట్?
సూపర్ అంటే సూపర్ ఉంది చుక్కకూర పప్పు.
మొత్తానికి నా బిడ్డ నా పేరు నిలబెడుతుంది, వంటలక్క పేరు.
ఉమ్.
జూనియర్ వంటలక్క.
అబ్బో,
ఏయ్, మొత్తానికి నా బిడ్డ వంటలు బాగా చేస్తుందని పేరైతే వచ్చింది.
ఎస్, గుడ్.
అబ్బో మొన్న మౌని వాళ్ళు, మౌని అయితే ఫుల్గా మెచ్చుకుంది చెప్పకూర.
మౌని.
ఉమ్. సరే, మౌనికి నచ్చింది కదా వంట.
<laughs> ఆ, లేదు, ఆ రోజు సండే రోజు పాలకూర పప్పు చేసింది.
శ్రితజ చేసిన వంట మౌనికి నచ్చిందట, వాళ్ళ ఫ్రెండ్.
పాలకూర పప్పు ఒకటి, ఆలు ఫ్రై ఒకటి, అదిరిపోయింది.
నెక్స్ట్ డే మ్యాంగో పప్పు,
అరటికాయ చేసిందా లేదా ఇంతకీ? అవి పండిపోతాయి.
పాలకూర పప్పు కాదు ఆ రోజు, మ్యాంగో పప్పు.
మ్యాంగో పప్పే
ఆ రోజు మ్యాంగో పప్పు చేయలేదు.
కాదు, అరటికాయ ఫ్రై చేసిందా లేదా? మరి ఇప్పుడు
ఇంకా చేయలేదు.
అరటికాయలు అరటికాయలు పండిపోయినాయి.
చెయ్యొచ్చు కదా.
ఏం మండలే ఉన్నాయి చూసిన, ఇవాళ చేస్తా.
ఉన్నాయా?
కాదు, ఇప్పుడు ఇవాళ చేసుకోండి ఫ్రై.
అదే అలా అంటేనన్నా చేస్తుందని అన్నా.
లే
అబ్బా ఎందుకు కన్నా అంత ఇది వామ్మో.
అరటికాయ ఫ్రై చెయ్యి, మీ ఆయనకి ఇష్టం అది చాలా.
చేస్తా.
అరటికాయ డీ డీప్ ఫ్రై కరక కరం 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 వచ్చేలాగా.
కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, డీప్ ఫ్రై కాదు మామూలు ఫ్రై.
కరుం కరుం రావయ్యి.
ఎందుకు వా
వస్తాయి, కరుం కరుం వస్తాయి.
అమ్మ నాకు రాదమ్మ. సరే చేస్తా మళ్ళీ మాడితే.
అయితే ఈసారి వచ్చినప్పుడు చేసి పెట్టు, నేను తీసుకుపోతా.
సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి చాలా అది టైం టేకింగ్ అనమాట ప్రాసెస్ అది.
ఇవాళ నాకు అంత టైం లేదు.
ఓకే,
సాయంత్రం చేయి.
ఓకే.
ఉమ్.
సాయంత్రం చెయ్యి.
స్టవ్ మీద సిమ్లో పెట్టేసి వదిలేయాలి, మధ్య మధ్యలో వెళ్ళి కలుపుతుండాలి.
ఓ ఏమో వచ్చింది నా.
నాకు తెలియదు.
సరే
ఆ, ఓకే మరి.
ఓకే,
ఉంటా.
అంటే నేను వెళ్ళమని చెప్పట్లేదు, మీరు ఉంటే ఇంకా మంచిదే.
లేదు లేదు వెళ్ళాలి, లేదు కూరగాయలు తీసుకోవాలి, ఇంకా
నేను వెళ్ళాలి, వర్క్ ఉంది.
ఉమ్.
వర్క్ ఉంది.
నేను పచ్చిమిరపకాయలతోటి ఆవకాయ, మన మిర్చి బజ్జీ ఉం- మిర్చి బజ్జీ మిర్చి ఉంటాయి అలా అవి, వాటితోటి ఆవకాయ పెడతారంట. నేను అది పెడుతున్నా, అది త్రీ డేస్ పడుతుంది మనం తినడానికి.
అవును, బజ్జీ మిర్చితో ఆవకాయ లాగా పికిల్, ఏదో పికిల్ చేస్తారు.
ఆ, చాలా బాగుంటుంది. ఆ, పికిలే, ఆవకాయ పికిలే, ఆవపిండి మెంతిపిండి వేసి పెట్టేది. మనం ఆవకాయ ఎట్లా పెడతాం అట్లా పెడతారు.
ఆ, నేను ఎప్పుడో తిన్నాను, చూసాను.
సో కాకపోతే నిమ్మకాయ పిండుతారనమాట. సో అది నేను ఈరోజు పెడదాం అనుకుంటున్నా, ఆ,
ప్రయోగం చేద్దాం అనుకుంటున్నావా?
మ్మ్.
ప్రయోగం చేద్దాం అనుకుంటున్నా, ఈరోజు పెడదాం అనుకుంటున్నా.
ప్రయోగం చేద్దాం.
అంటే ఇవాళ నైట్ అట్లా ఉండాలి, మళ్ళీ రేపు మళ్ళీ ఒకసారి దాన్ని కలపాలి, మళ్ళీ రేపు నైట్ ఉండి ఎల్లుండి తినాలి దాన్ని అనమాట. సో అది నేను ట్రై చేస్తున్నా. అది కంప్లీట్ అయ్యాక మీకు చెప్తాను, వచ్చి కొంచెం తీసుకొని వెళ్ళండి. ఫస్ట్ ఒక పావు కేజీ మిర్చే పెడుతున్నా, బాగా కుదిరిందనుకో మంచిగా ఒక హాఫ్ కేజో కేజో పెట్టేస్తాను, చాలా బాగుంటుంది అట్టు అది.
ఓకే,
సో ఓకే, నేను అది ఒక చోట చూసా అనమాట, అది ఒకటి చేయాలనుకుంటున్నాను.
మీరు అది అలా చెయ్యాలి అంటే మేము ఇప్పుడు బయలుదేరాలి.
అండ్ మామిడికాయలు ఉన్నాయి, మంచిగా రెండు మామిడికాయలు తురిమి పచ్చడి చేసి పెడతాను.
సరే అవన్నీ నువ్వు ఏమన్నా చేసుకో కానీ ఇంకా ఇది ఆపదు ఇక నువ్వు.
ఉమ్. ఇంకేం కాదు, ఉండండి కాసేపు నాతో.
లేదు మమ్మీ టైం లేదు, రాకన్నా.
టైం ఇల్లే, టైం.
సరే బాయ్ గాయ్.
బాయ్. ఒకసారి బాయ్ చెప్పండి, మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా
బాయ్.
ఏం లేదు ఇక.
సబ్స్క్రైబర్స్కి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఒక షార్ట్ వీడియో, షార్ట్ వీడియోలు తీస్తే బాగుండేది. బాయ్. ఇంకా వీళ్ళు
బయట మంచిగా ఉంది.
చాలా బాగుంది వెదర్, సూపర్ ఉంది.
బయలుదేరుతున్నారు. వెదర్ అయితే సూపర్ ఉంది అసలు.
లాంగ్ డ్రైవ్ పోదామా కన్నా?
ఉమ్, ఉద్యోగం ఏం చేస్తారు? ఉద్యోగం ఉద్యోగం ఏం చేస్తారు ఇద్దరు?
ఉద్యోగం చేసుకున్న తర్వాతనే లాంగ్ డ్రైవ్ ఏదైనా సండే రోజు.
ఉమ్, వర్షంలో పోండి.
ఎప్పుడైనా మాకు సండే కుదురుతుంది.
మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నదని.
ఈసారి వద్దులే, బైక్ మీద లాంగ్ డ్రైవ్ అనుకోవట్లేదు, కార్లో వెళ్తాం.
ఆ? ఉమ్.
సరే రైట్ మళ్ళీ బాయ్.
బాయ్ బాయ్ చెప్పండి అందరు.
బాయ్ బాయ్. ఫోటో తీసుకోండి.
ఎస్, ఇది తీయాలి ఫోటో అసలు. Yes, okay, బాయ్.
సరే బాయ్ మా, జాగ్రత్త.
Bye bye.
సున్నుండలు గుర్తుపెట్టుకో, సున్నుండలు నీకు నేను అమ్మమ్మకి.
మామిడి తాండ్ర మర్చి మామిడి తాండ్ర మర్చిపోకు, మామిడి తాండ్ర.